2019 వరకు ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధికి, పెట్టుబడులకు, పరిశ్రమలకు నిలయంగా ఉండేదని, 2019 తర్వాత సీఎం జగన్ వచ్చాక డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు tdp మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకులో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైజాగ్ పోర్టులో డ్రై ఈస్ట్ పేరుతో, సంధ్య ఆక్వా పేరుతో ఇంపోర్ట్ చేస్తూ 50,000 కోట్ల విలువ చేసే 25,000 కేజీల డ్రగ్స్ కలకలం రేపుతుందన్నారు.
గతంలో కూడా విజయవాడ కేంద్రంగా 21,000 కోట్ల డ్రగ్స్ కలకలం జరిగిందన్నారు. దేశంలో ఎక్కడా డ్రగ్స్ కేసులు నమోదైనా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయన్నారు ఆరిమిల్లి. ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ కి కేంద్రంగా డ్రగ్స్ రవాణాకు అడ్డాగా మారిందన్నారు. దీనిని బట్టి ysrcp నాయకుల హస్తాలలో డ్రగ్స్ మాఫియా జరుగుతుందన్నారు. వైజాగ్లో దిగుమతి అయిన డ్రగ్స్ వైసీపీ పార్టీ ముఖ్య నాయకుడు ప్రకాశం జిల్లా నాగులాంపాడు గ్రామానికి చెందిన కూనం పూర్ణచంద్రరావు అన్న కూనం వీరభద్రరావు ఎండీగా ఉన్న సంస్థకు చెందినదిగా గుర్తించారన్నారు. డ్రగ్స్ ఇంపోర్టులో 50,000 కోట్ల పెట్టుబడులు పెట్టగలిగిన వారు ఒక్క వైసీపీ నాయకులకే సాధ్యమైందన్నారు. వైజాగ్లో పట్టుబడిన డ్రగ్స్ బయటకు రాకుండా గరుడ ఆపరేషన్ పేరుతో ఆంధ్రప్రదేశ్ అధికారులు ఏ విధంగా అడ్డుపడ్డారో అందరూ చూశారన్నారు. సిబిఐ ఇచ్చిన రిపోర్టులో కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు వ్యవహరించిన తీరు కూడా ప్రస్తావించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా పోలీసులు అధికారులు ఎందుకు వెళ్లారన్నారు. వీటన్నింటికీ స్పష్టమైన ఆధారాలు ఉన్నాయన్నారు. డ్రగ్స్ దిగుమతి చేసిన కంపెనీలు రెండు వైకాపా పార్టీకి చెందిన నాయకులవే అన్నారు ఆరిమిల్లి రాధాకృష్ణ.
రాష్ట్రాన్ని కుదిపివేసినటువంటి సంఘటన వైజాగ్లో రేగినటువంటి డ్రగ్స్ కలకలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2014 నుంచి 19 వరకు పెట్టుబడులను ఆకర్షించడంలో కానీ, అభివృద్ధిలో కానీ, is of doing బిజినెస్లో కానీ నెంబర్ 1 స్థానంలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిన తర్వాత డ్రగ్స్ రవాణాకి నెంబర్ 1 స్థానంగా ఈరోజు వర్ధిల్లుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ విధంగా ఉందనేది ఒక నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వైజాగ్ పోర్టులో బ్రెజిల్ నుంచి వచ్చినటువంటి డ్రై ఈస్ట్ పేరుతో, ఏదైతే సంధ్యా ఆక్వా పేరుతో ఇంపోర్ట్ చేసుకున్నటువంటి డ్రై ఈస్ట్లో భయంకరమైనటువంటి డ్రగ్కి సంబంధించినటువంటి ట్రేసెస్ కనిపించడం ఈరోజు ఈ రాష్ట్రంలో డ్రగ్స్కి అడ్డాగా మారుతుందనటంలో ఇది మనందరికీ కూడా ఒక ఉదాహరణ. వైజాగ్ని క్యాపిటల్గా చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైజాగ్ని డ్రగ్స్ క్యాపిటల్గా మార్చాడు. గతంలో కూడా ఆశీష్ ట్రేడర్స్ పేరుతో విజయవాడకు సంబంధించినటువంటి కంపెనీ పేరుతో 21,000 కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ ఈ రాష్ట్రంలో ఆ రోజు కలకలం సృష్టించింది. దేశంలో ఎక్కడ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసులు దొరికినా దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటున్నాయంటే ఈ డ్రగ్స్ వ్యాపారం వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల హస్తం ఏ విధంగా ఉందనేది మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు వైజాగ్లో ఈ డ్రగ్స్ దిగుమతి చేసుకున్న కంపెనీ ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నటువంటి అధికార నాయకుల పేరుతో ఉన్నటువంటి కంపెనీ. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా చూస్తే అక్కడ ప్రకాశం జిల్లాలో నాగులపాడు మండలం గ్రామానికి సంబంధించినటువంటి పూనం పూర్ణచంద్రరావు గారు ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి పరిస్థితి. వారి సోదరుడు పూనం వీరభద్రరావు గారు ఎండీగా ఉన్నటువంటి కంపెనీ ఈరోజు ఈ కంపెనీ అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే ఈరోజు డ్రగ్స్ని వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుని దీన్ని 50,000 కోట్ల విలువైనటువంటి 25,000 కేజీల డ్రై ఈస్ట్ పేరుతో చేసుకున్నటువంటి ఈ దందాలో ఇంత పెట్టుబడి పెట్టగలిగేటటువంటి కెపాసిటీ సంధ్యా ఆక్వాకి ఉందా అనేది మనందరం కూడా ఆలోచించాలి. దీని వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు లేకుండా ఇవన్నీ కూడా సాధ్యమేనా? సిబిఐ ఈ డ్రగ్స్కి సంబంధించి గరుడ ఆపరేషన్ పేరుతో వారు పట్టుకున్న తర్వాత దాదాపు 4 రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి అధికారులందరూ కూడా దాన్ని బయటికి రాకుండా ఏ విధంగా అడ్డుకున్నారో మనందరం కూడా చూసాం. సిబిఐ ఇచ్చినటువంటి అఫిడవిట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్టేట్ పోలీస్ కూడా వచ్చి అక్కడ దీన్ని ఏ విధంగా ఇంటర్ఫీర్ అయ్యారనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా రాష్ట్ర అధికారులు అక్కడికి ఎందుకు వెళ్తారు? ఈరోజు ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కనుసన్నల్లో మాత్రమే ఇది దిగుమతి జరిగింది. దీనికి సంబంధించి స్పష్టమైనటువంటి ఆధారాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఈరోజు సంధ్యా ఆక్వా మేనేజ్మెంట్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో, ఈరోజు వీరభద్రరావు గారి సోదరుడు పూర్ణచంద్రరావు గారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడిగా ఉన్నాడు. ఆయన గతంలో కరోనా సమయంలో కూడా విజయసాయి రెడ్డి గారితో కలిసి వెళ్ళి 50 లక్షల రూపాయలు ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు సంక్రాంతి జరిగితే ఆ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీరభద్రరావు గారి ఫోటోలతో ఆ గ్రామంలో ఫ్లెక్సీలను పెట్టడం కానీ, దీనికి సంబంధించి మనందరం కూడా ఈరోజు స్పష్టమైనటువంటి ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల హస్తం ఈ డ్రగ్స్ దిగుమతిలో స్పష్టంగా ఉంది.